అవు అని వైర్లు తెగిపోయినాయి. అశ్విని తీసేయి, అశ్విని తీసేయి.
శనివారం పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై మూడు సాయంత్రం గాలితో కూడిన వడగండ్ల వాన అనేది అనంతపురం జిల్లా నార్పల మండలం నుంచి బొమ్మలాటపల్లి తదితర గ్రామాల్లో కురిసిన ఈ వడగండ్ల వాన కారణంగా అనేక చోట్ల పంట నష్టం జరగగా చాలా చోట్ల కోళ్ళ షెడ్లు కూడా కూలిపోయి కోళ్ళు గాలి వేగానికి ఎగిరిపోయి చాలా వరకు చనిపోయాయని చెప్తున్నారు. అంతేకాకుండా రైతులకు ఈ వడగళ్ళ వాన అలాగే ఈ పెద్ద ఎత్తులో వచ్చిన ఈ గాలి మూలంగా చాలా వరకు పంట నష్టం అయితే జరిగిందని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వడగళ్ళ వానకు పక్కన చెట్లు కూలి అనేక ట్రాక్టర్ల మీద కానీ లేకపోతే ఆటోల మీద కానీ పక్కన ఆపి చెట్టు కింద ఆపిన వాహనాలకు మీద పడడం చాలా చోట్ల మనకి అయితే నిన్న కనబడిస్తుంది. అంతేకాకుండా ఈ కరెంటు వైర్ల మీద ఈ చెట్లు కూలడంతో ఆ కరెంటు వైర్లు కూడా తెగి ఇక్కడ అస్తవ్యస్తంగా కావడం కూడా జరిగింది. ఏమైనప్పటికీ ఈ గాలి వానతో కూడిన వడగండ్ల వాన అనేది నిన్న సాయంత్రం చాలా బీభత్సం అయితే సృష్టించిందని చెప్పుకోవచ్చు.
చనిపోయిన కోళ్ళు ఎక్కడ ఉన్నాయి చూపిస్తారండి, చూద్దాం.
ఎక్కడో ఏడాది చచ్చిపోయినారు స్వామి తెల్లు.
అంటే ఏమి కనపడకుండా గాలికి అన్ని ఎగిరిపోయినాయా?
ఎక్కడెక్కడ అన్నీ ఏడాది అంతా అయిపోయినాయి.
అంతే ఎగిరిపోయి చనిపోయినాయా?
ఐదు వందలు ఏంది, వెయ్యి కోళ్ళు పోయింది స్వామి. ఏదన్నా చేసేసి సాయం చేసేటట్టుంటే చేయండి.
మంచులగడ్డ మంచుగడ్డ మంచుగడ్డ కొట్టు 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 కొట్టు. ఏది కలపలే, రెండే కలపలేదు.
చూడు.
ఏరా ఏ రెండు కొంచెం ఇది.
అది
ఓ ఓ నీ బాధ ఏమిరా నాయన ఇది? ఓ నీ బాధ
లైట్ వేసుకున్నా. ఓ
రోజు ఉన్నాయా? ఓ అన్నీ బాధ. ఏ జాగ్రత్త స్వామి నువ్వు మొత్తం మంచి మహిమ. ఓ మొక్కడికి ఎడితే రాడా?
ఎక్కడ దూరం అయింది?
క్లియర్ క్లియర్.
అర్థం మాట్లాడే పని ఇప్పుడు. మంకాడు ఇల్లు అంట.
క్లారిటీ వస్తుందా అనేది దాంట్లో కాదు, క్లారిటీ వస్తుందా కదా, క్లారిటీగా బాగా నీట్గా మళ్ళీ నాలుగు వాట్సాప్ పెట్టు.
ఏ చూసుకో ముందరా దాచనా వస్తాను వస్తానే. ఊరు నీ పాసం కదా. ఏ ఏమిరా నీకే వచ్చిందిరా?
భలే ఉంది మనకు.
కాదు నీకే వచ్చింది.
ఏ పార్వతి
జాగ్రత్త. ఏ రా తింటాంరా, రే తినరా రండి, రే తినరా తిను.
ఏంది తినాలా? ఇదో తింటానా?
అదే మంకారెడ్డి కనడిచినాడా? వంకాయ
ఓ మంగళ ఉడకుతున్నా.
అతను ఏ లేదు పని పెట్టుకున్నది ఇలా.
ఇలాగే
ఓ ఇద్దరు ఓ అంట.
పడాలి.
ఏమవుతు అందువా ఏ ముందర పనులు చూసా ఏంటంటే కనపడలే.
ఒకటి చూడు.
బలక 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 బలక.
బెటర్ భయ్యా ఆదాం.
ఆతం ఆతం కేవలం మీదరా, ఆతం కేవలం మీదరా.
ఆదో ఆదో ఎచ్చగుంది.
ఏది నసీబి?
దా దా ఏ ఏ ఏ ఏమనుకున్నావు చెల్లంటే?
బాగా బ్రహ్మాండంగా వస్తుంది.
ఏ ఏ ఎవరు లే, ఎవరు లే.
ఈ పక్క తిన్నా, ఈ పక్క
అది అది వస్తావే.
ఓ
ఏ చల్ల చెల్ల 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 వస్తావే.
ఓ
అది
కలవంది కలవంది.
నీ చెల్లినా నీ చెల్లి.
అది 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 కనబడుతుందా? వెళ్ళిపా వాళ్ళు కనబడుతుంది, బొమ్మలు కనబడుతుందా? చిన్న మొత్తం.
హాయ్ గాయ్స్, ఈరోజు
హాయ్ గాయ్స్, ఈరోజు
లజ్జాన్ వాకి పని ఇట్లా అయినాము.
హాయ్ గాయ్స్ అంటే.
హాయ్ గాయ్స్, ఈరోజు లజ్జాన్ వాకి పని పోయినాము. ఎన్జిఆర్ పండగ మడుగుడి విత్తనాన్ని వాడకి ఆడినాము.
తెగుతా తెగుతుంది.
బరువు మోసిందంటే తెగిపోతుంది, పట్టుకోలేదు.
కొంచెం పడింది, లైట్గా పడింది. ఏది కొంచెం చాలా పడింది అది.
నేను కొంచెం బరువు ఉందంటే మనుషులు
తెగుతా తెగుతుంది.
బరువు మోసిందంటే తెగిపోతుంది, పట్టుకోలేదు.
కొంచెం పడింది, లైట్గా పడింది. ఏది కొంచెం చాలా పడింది అది.
నేను కొంచెం బరువు ఉందంటే మనుషులు.
సరే సరేలే. అక్కడిది ఇది ఇట్లది ఇట్లా ఇది అంతా ఈడది.
వంద గింజ పోయింటేనా?